హాయ్ అండి. ఇప్పుడు మీకు నేను మా ఊర్లో దసరా ఉత్సవాలు ఈ విధంగా జరుగుతున్నాయి. చాలా బాగా జరుగుతున్నాయండి. సంబరాలు అంబరాలు అంటుతున్నాయి అంటారు చూసారా. ప్రతి చోట కూడా అమ్మవారిని అయితే నిలబెట్టి పూజలు భవానీలు అయితే చాలా చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడైతే సామూహిక కుంకుమ పూజలు జరుగుతూ ఉన్నాయి మా ఇంటి దగ్గర అయితేను. అమ్మవారు ప్రతిమ అయితే ఇస్తున్నారు పూజకి. చూసారు కదా, పూజ ముందర అయితే అమ్మవారి ప్రతిమ అయితే ఈ విధంగా ఇచ్చి పసుపు కుంకాలన్నీ ఇవన్నీ వీళ్ళు తెచ్చుకున్నారండి. ప్రతిమను ఫోటో ఇచ్చి పూజ అయితే చేయిస్తున్నారు. సాయంత్రం అప్పుడు లలిత పారాయణం, లలితలో కనకదుర్గ స్తోత్రం, అంటే ఏ రోజు అవతారాలు ఉంటే ఆ రోజు ఆ దేవుడివైతే అమ్మవారివైతే చదువుతున్నారు. చాలా బాగా చేస్తున్నారు. నేను మొన్న ఒక్క రీసెంట్గా ఒక్క చోటకి వెళ్తే నన్ను అంటే దారిలో కనపడే ఒక ఆవిడే, తెలుసున్న ఆవిడ పూర్తిగా కూడా కాదు, అప్పుడప్పుడు నాకు కనపడుతూ ఉంటారు. కానీ ఆవిడ నేను వెళ్ళిన చోట ప్రతి చోట కనపడుతోందంటే ఆవిడ వస్తున్నదనే కదండి అర్థం. అవన్నీ వదిలేసి నా వీడియోలు ఏవో చూస్తున్నారట. అందుకని మీ వీడియోలు మీరు ఇలా పెడుతున్నారు, అస్తమాటికి అన్నిటికీ వెళుతూ ఉంటారా అండి అని అడిగారు ఆవిడ. అన్నిటికీ నేను అలా వెళ్ళనండి, నేను దేవుడికైతేనే ఎక్కువ టైం కేటాయించుకుంటాను. మా ఇంట్లో నేను మా ఆయన గారికి వంట వండుకుని, మా అబ్బాయిని చూసుకుని, ఇంటికి వచ్చిన వాళ్ళని చూసుకుని, ప్లస్ ఆ పైన అయితే పూజ, ఇప్పుడు దేవి నవరాత్రులు 9 రోజులు కూడా పూజ అవన్నీ చేసుకుని ఇంట్లో అప్పుడు నేను బయటికి వెళ్తాను. అది కూడా ఎంత టైంలో గబగబా చేసుకుని పలానా రోజున పలానా చోట పూజ ఉంది అంటే అక్కడికి అటెండ్ అవ్వడానికి అయితే నేను వెళ్తాను. కానీ ఈవిడ నన్ను అడిగిన దానికి ఏంటంటే ఆవిడ ఎక్కడికి వెళ్ళనట్టు, పాపం అసలు లోకజ్ఞానమే లేనన్నట్టుగా ఆవిడ మాట్లాడింది. అంటే ఆవిడ అసలు అలా మాట్లాడేంత అవకాశాలు ఇంట్లో వాళ్ళు ఎందుకు ఇచ్చారు అనిపించింది. బయట వాళ్ళ గురించి అంత అలా అడగటం చాలా తప్పు అనిపించింది నాకైతే. సరే ఇంక వదిలేయండి అనుకున్నాను. పండగల్లో ఇంక మనం అలాంటి వాళ్ళని తలుచుకోవడం కూడా వేస్టే. ఈ విధంగా నేను ఇంట్లో ఇక్కడ కుంకుమ అయితే నేను తీసుకొచ్చి పంచి పెడుతున్నాను. ఎందుకంటే వాళ్ళు అష్టోత్తరం పూజ సహస్ర లలితా సహస్రనామం చదువుతారు కదండి, ఇంటి దగ్గర నేను చేసుకున్నాను కదా అని చెప్పి ఇక్కడ పసుపు కుంకుమ అయితే పంచిపెట్టి ఈ విధంగా పూజ అయితే కొంచెం నాకు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదా, నేను చేసుకోకపోయినా ఎదుటి వాళ్ళైనా కొంచెం కొంచెమైనా కుంకుమతో చేసుకుంటారు కదా అని చెప్పి ఈ విధంగా పంచిపెట్టానండి. ఇక్కడ మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి పారాయణం చూసారు కదా. మ్యాక్సిమం ఎలా లేదన్నా ఒక 100 నెంబర్స్ 90 నెంబర్స్ ఉంటారండి పారాయణానికి. ఇక్కడ హాల్ ముల్లాని మనకంత ఇదిగా ఉంది. అయితే రోజు దేవుడివి చాలా బాగా చదువుతారు. ఇది 3 టీములు కలిసి చేస్తున్న పారాయణాలండి. ప్రతిసారి ఇలా నవరాత్రులు 9 రోజులు మాఘమాసంలోను ఇలాగా పుష్యమాసం వస్తుంది కదండి, ఇలా ప్రతి మాసం ఏదైనా సరే శ్రీరామనవమి వచ్చినప్పుడు ఇలా ఈ మొత్తం అందరూ కలిపి ఈ విధంగా కూడుకుని ఇలా పూజ చేసుకుంటాం మేమైతేను. దీనికి కూడా వీళ్ళకి అందరి గురించి అసలు ఎవరిని ఇలా ఎక్స్పెక్ట్ చేసి ఇలా తప్పుగా అయితే మాట్లాడద్దు దయచేసి. ఎందుకంటే అందరికీ అన్ని కష్టాలు ఉన్నాయండి, లేవని కాదు. అవన్నీ మర్చిపోయి మనం మన మానవ జన్మ ఎత్తిన తర్వాత మనం ఏం చేయగలుగుతున్నామా దేవుడికి, మనకు తోచింది మన చేతనేది అంటే దూరం నుంచి మనం డబ్బులు వేసేస్తాం భగవంతుడా నీకు అంటే యాక్సెప్ట్ చేసేస్తాడా? ఎవరో అన్నం తింటే మన కడుపు నిండుతుందా? అలా అక్కడ మనం ఎక్కడో డబ్బులు వేసేస్తామని చెప్పి దండం పెట్టుకుంటే కుదరదండి. మన చేతులతో మనం ఓం నమశివాయ అని కానీ శ్రీమాత్రే నమః అని కానీ ఏది కూడా అది లేకుండా ఎదుటి వాళ్ళ మీద నిందలు వేస్తూ ఉంటారు చాలామంది. అది తగ్గించుకుంటే చాలా మంచిది అందరూ కూడాను. ఎదుటి వాళ్ళని ఎప్పుడూ కూడా మనం దూషించడం అనేది మానుకుంటేనే మనం బాగుపడతాం. మన ఇంకా అలా కంటిన్యూగా అంటూనే ఉన్నారు అంటే వాళ్ళు ఎప్పుడు కూడా మన వెనకాలే ఉన్నారని అర్థం అండి. అది ఓర్వలేనితనం, సహించలేనితనం, లేదంటే వాళ్ళకన్నా ఒక స్థాయిలో ఉన్నామనా.